అమెరికాలో 7 లక్షల మంది క్రైస్తవ్యాన్ని వదిలిపెట్టి హిందుత్వంలోనికి వచ్చారని కొంతమంది కాళ్ళ ఎగరేసుకుంటూ సంకలు గుద్దుకుంటున్నారు. వాళ్ళకి చెప్తున్నాను, భవిష్యత్తును గురించిన వర్తమానము పరిశుద్ధాత్మ చేత తన భక్తులను నింపి వారి చేత పత్రికలు రాయించి దాని గురించి భవిష్యత్ కాలములో జరగబోతున్న సంగతులను దాంట్లో వివరిస్తాడు. ఏమని? కల్పనా కథల వైపు తిరిగే కాలము రాబోతూ ఉంది. సత్యమును విడిచిపెట్టి అసత్యములోనికి ప్రజలు వెళ్తారని. అర్థమవుతుందా? అలాగే రాజుల రాజు, ప్రభుల ప్రభు అయిన దేవాది దేవుడు రాబోతున్న భవిష్యత్తును గురించి చెప్పిన సత్య వాక్యాలు ఎన్నో ఉన్నాయి. అలాగని ప్రభు చేత కాదని కాదు, మహావీరుడు భూమిని ఆకాశముని నోటి మాట చేత సృష్టించి శూన్యములో ఈ భూమిని నిలబెట్టిన వాడు.